హాయ్ వ్యూవర్స్, ఈరోజు మూడు తెలుగు సినిమాలు రిలీజ్ అయినాయి. ఒకటి గల్లా ఫ్యామిలీ చూసిన కుర్రాడిది, రెండు ఈ రాకింగ్ రాక్షసిన కుర్రాడు కేసీఆర్ అని చెప్పేసి తీసాడు అది, మూడు మన విష్ణు విశ్వక్షేన్ది. ఈ మూడు సినిమాలకు సంబంధించి ప్రమోషన్ చేసింది ఎవరో తెలుసా? బ్రహ్మాజీ. నాకు బ్రహ్మాజీ నచ్చుతాడండి. మనిషి చాలా స్పాంటేనియస్గా రిప్లైస్ ఇస్తూ ఉంటాడు, అండ్ పించింగ్ వేలోనే ఇవ్వాల్సిన కౌంటర్ ఇస్తూ ఉంటాడు, అండ్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతూ కొన్ని చెప్పాల్సిన చెప్తూనే ఉంటాడు. అలా ఈరోజు ఏమన్నాడంటే దండం పెడుతూ చెప్తూ, బాబు ఈరోజు మూడు తెలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, కొంచెం తెలుగు సినిమా కూడా ఆదరించండి. ఎందుకంటే ఆ మాట మనోళ్ళు డబ్బింగ్ సినిమాలను ఆదరిస్తున్నారు, మనోళ్ళు డబ్బింగ్ సినిమాలకి ఎక్కువ థియేటర్లు ఇస్తున్నారు, మనోళ్ళు డబ్బింగ్ సినిమాలకి సంబంధించి ఫుల్ పాజిటివ్ రివ్యూలు ఇస్తున్నారు. మీకు అర్థమవుతుందా? పొరుగింటి పుల్లకూర రుచి. నిజంగానే పుల్లకూర బాగుందనుకుందాం, ఓకే డెలిషియస్. మరి మనదరా అంటే కనీసం తినాలి కదరా రుచి ఎలా ఉందో చెప్పడానికి. తినకుండానే వాసన చూసో, తినకుండానే దాన్ని చూసో బాగదంటే వద్దురా బాబు, తెలుగుని కాపాడుకుందాం, తెలుగు సినిమాని బ్రతికించుకుందాం, తెలుగు సినిమాని ఆదరిద్దాం అని బ్రహ్మాజీ చెప్తున్నాను. నేను అదే చెప్తున్నా. బాగోపోయినా చూడమని అనను, బాగుంటేనే చూడండి. బట్ ఏ తెలుగు సినిమాలేరా ఏం వెళ్తాలేరా అన్నది మాత్రం మైండ్లోకి రానివ్వకండి. ఇది బ్రహ్మాజీ ఫీలింగ్ అయినా నా ఫీలింగ్ అయినా.